నాకు Chiranjeevi గారు ఇప్పుడు కాదు, Chiranjeevi గారి దగ్గర నా కొడుకుని ఇప్పుడు నేను సరెండర్ చేయలేదు. 96లో హిట్లర్ తీశానండి. ఆ హిట్లర్ టైంలో నాకంటే నా కొడుకు రాజా దగ్గర ఎక్కువ చనువుగా ఉంటారు. ఆయన పక్కన కూర్చోపెట్టేసి ఆయన కావలసింది అన్నీ రాజాగారు చెప్తారు. అప్పటి నుంచి రాజాని ఆయనకు వదిలేశాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ చేసిన పని గురించి నేను చెప్పవలసిన లేదు, ప్రపంచమే చెప్తుంది. అంత గొప్ప హిట్ ఇచ్చారు వాళ్ళిద్దరూ. చాలా గొప్పగా ఉంది నాకు. నేను ఎలాగంటే, నేను హిట్లర్ చేసి అంత పెద్ద హిట్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఇంత సంతోషపడలేదు. నా కొడుకు పిక్చర్ చేసి ఆయన పిక్చర్ ఇద్దరు చేరి చేసిన ఈ పిక్చర్కి ఇంత పెద్ద హిట్ అవ్వడం అనేది నాకు మొదటిచే తెలుసు.